హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏంటో నాకైతే బాధగా ఉందండి. ఎందుకంటే ఈ స ఈ మధ్య కాసిన ఎండలకి నా మొక్కలన్నీ ఎండిపోయాయండి. మందార మొక్కలన్నీ కూడా చచ్చిపోయాయి. ఏదో ఈ మామూలు మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కల దగ్గరికి రావాలంటేనే బాధేస్తుంది. తులసి మొక్క ఉంది, క్రోటన్స్ మొక్క ఉంది, ఈ మందార మొక్క ఉంది. కానీ ఇవి కూడా ఆకులన్నీ రాలిపోయి కొద్దిగా చీడ పట్టినట్టు అయిపోయింది. అది చూస్తే నాకు బాధ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఏదో ఒక చిన్న పాదు వచ్చింది, కానీ ఆ పాదు ఒక్క పింజ కానీ ఒక కాయ కానీ కాయట్లేదు. ఈ పాదు ఏంటో తెలియట్లేదు. చూద్దాం ఏమైనా కాస్తుందేమో, ఒక పువ్వు అన్నా కాస్తుందేమో అనుకుంటున్నాను. నో ఛాన్స్, ఏమీ కాయట్లేదు, కాయే రాలేదు, మొగ్గ రాలేదు, ఏమీ రాలేదు. సరేనండి, ఉంటాను. మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. నా మొక్కలన్నీ ఫ్రెష్ అప్ అయిన తర్వాత చేస్తాను వీడియో. ఇదిగో ఇది కూడా ఇలాగే పాడైంది కొంచెం. ఎంతో ప్రేమగా పెంచుకున్నాను. మనం పిల్లల్ని పెంచుకున్నట్టే ఈ మొక్కలను కూడా పెంచుకుంటాం. నాకు చాలా ఇష్టం ఓపెన్ ప్లేస్ ఉండి మొక్కలు ఉంటే. కానీ నాకు అసలు ఓపెన్ ప్లేస్ లేదు. అయినా సరే కుండీలో వేసుకున్నాను. ఒక పువ్వు కూడా పుయ్యట్లేదు. నా ముద్ద మందారం అవన్నీ కూడా చనిపోయాయి. మళ్ళీ ఎర్ర మందార మొక్కలు వేసాను. ఇవి కూడా నిద్రపోతున్నాయి. ఇప్పుడే వేసాను. అవి ఎప్పుడు చిగురిస్తాయో ఎప్పుడు పూస్తాయో చూడాలి. నా మనీ ప్లాంట్ అయితే ఇలా ఉంది. ప్లేస్ మార్చేసాను, కానీ ఇది కూడా అంత ఫ్రెష్గా లేదు. ఈ ఎండకి చాలా దెబ్బతినేసే మొక్కలు. ఇవి కూడా అలాగ ఉన్నాయి. ఏం చేస్తాం, అలా ఇంప్రూవ్ చేస్తున్నాను. ఓకే, ఉంటానండి, బాయ్. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please subscribe, please subscribe. Bye.